స్టీల్ ప్లాంట్ పరిరక్షణే తన ధ్యేయమని gajuwaka ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాకలో తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్పై సుమారు అరవై వేలకు పైగా మెజారిటీతో ఆయన విజయం సాధించారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి పార్టీని ముందుకు నడిపారు. ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గం నుంచి పోటీ చేసి భారీ మెజారిటీ సాధించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా చేయడం, నిర్వాసితులను ఆదుకోవడం వంటి అంశాలు తన ముందున్న బాధ్యతలు అంటున్న ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావుతో మా bureau chief Chittibabu face to face.
Gajuwaka ఎమ్మెల్యేగా పల్లా శ్రీనివాసరావు అఖండ మెజార్టీ సాధించడం జరిగింది. ఎమ్మెల్యే గారు మనతో ఉన్నారు. సార్, ఎట్లా విజయాన్ని ఎలా తీసుకుంటారు?
కానీ మెజార్టీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. నేను అందుకే గాజువాక ప్రజానికానికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా మీద నమ్మకంతో నాకు ఈ బాజీ భారీ మెజార్టీ ఇచ్చినందుకు గాను, అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆయన నాకు మీద నమ్మకం పెట్టి ఈ సీట్ ఇచ్చారు, ఎంత కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా. పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు ఈ సీటు విడిచిపెట్టేందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు కూడా అందరూ నాయకులు, అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా మమేకమై అందరూ కలిసికట్టుగా పనిచేశారు కనుక్కుని భారీ విజయం వచ్చింది. దీంతోపాటు రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంకి వస్తే గతంలో స్టీల్ ప్లాంట్ కాపాడే కాపాడినట్టుగా ఈసారి కూడా కాపాడతారని ఒక నమ్మకంతో ఈ ఈ ఓట్లన్నీ వేయడం కూడా జరిగిందండి. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ కార్మికులు, నిర్వాసితులు గాజువాక ప్రధానికానికి ఒక ఆలోచనకు అనుగుణంగా నడుచుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రెండు రెండు సార్లు రెండు రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. ఈసారి అయినా మంత్రి పదవికి అవకాశం.
అవి నేను ఆలోచించట్లేదు. నాకు నా గా నియోజకవర్గం సమస్యలు ప్రధానం, వాటి మీద నా దృష్టి అంతా. స్టీల్ ప్లాంట్ ఎలా పరిరక్షించాలి, నిర్వాసితులకు ఏ విధంగా ఎంప్లాయ్మెంట్ రావాలి, ఆ టోల్ గేట్ ఏ విధంగా తీయించాలి, ఇంకా గాజువాక భూ సమస్యలు ఏమైనా ఉంటే ఎలా పరిష్కారం చేయాలనేదే నా ప్రధాన ధ్యేయం. అంతవరకు నేను ఆలోచించట్లేదు. నా మీద ఇంకా చాలా నమ్మకంతో ఒక ఇమోషన్స్తో ముడిపడినటువంటిది స్టీల్ ప్లాంట్. దాన్ని ఆ నమ్మకం నా మీద పెట్టారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ముందుకు తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ప్రయారిటీస్ ఏమంటారు సార్? First priority
first priority మాకు స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం అండి. నిర్వాసితులకు ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించాలి, అలాగే ఇంకా మా ప్రాంతం ఏ విధంగా ఇండస్ట్రియల్గా డెవలప్ చేయాలి, ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించాలి, అలాగే టోల్ గేట్ ఎలా తీపించాలి, అలాగే ఇంకొంతమంది నిర్వాసితుల సమస్యలు ఉన్నాయండి. అవన్నీ గంగవరం పోర్టుకు సంబంధించినటువంటి నిర్వాసితుల విషయాలు కావచ్చు, ఏపీఐఐసీ భూములు కోల్పోయినటువంటి వారు వారికి ఆ నిర్వాసితుల విషయాలు కావచ్చు, టోల్ అలాగే టోల్ గేట్కి సంబంధించిన విషయం కావచ్చు. ఇవన్నీ ఇంకా పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇంకా రిజిస్ట్రేషన్ చేయట్లేదు. రిజిస్ట్రేషన్ అంటే నా ఉద్దేశం ప్లాన్ అప్రూవ్స్ అయ్యి కూడా ఆ ఏ విధంగా చేయించాలి. కనుక నాకు ఆ గత పదిహేను సంవత్సరాలుగా నేను నియోజకవర్గంలో gajuwaka ప్రజానికంతో మమేకమై ఉన్నాను కనుక ఆ సమస్యల పట్ల నాకు పూర్తి అవగాహన ఉంది. ఆ నమ్మకంతో ఈరోజు నాకు గెలిపించారు. ఖచ్చితంగా నేను అవన్నీ కూడా తీరుస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకే, gajuwaka వరకు ఓకే. గతంలో ఒక టీడీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు చాలా ఈ పార్టీ నిలబెట్టడం అనేది జరిగింది. ఒక gajuwaka ఇప్పుడు నెగ్గారు. పార్టీ మిమ్మల్ని ఎలాగ చూసుకుంటుంది అనుకుంటారు?
పార్టీ ఎప్పుడు కూడా మాకు నా నమ్మకంతో కూడా సీటు ఇవ్వడం, సీట్ ఇవ్వడమే పెద్ద గౌరవం. అన్నిటికంటే పెద్ద గౌరవం ఏంటంటే సీట్ ఇచ్చి పోటీ చేయమండమే. కనుక ఆ గౌరవం నాకు నేను అది అలా ఆలోచించట్లేదండి, అది ఆలోచించట్లేదు.
మంత్రిమండలి ఏమైనా అవకాశం ఉంటుందా?
నేను నాకు సీట్ ఇవ్వడమే గొప్ప అనుకుంటున్నా. సీట్ ఇచ్చారు, నాకు నమ్మకంతో ఇచ్చారు. ఆ నమ్మకం నేను అలాగే ప్రధాన ప్రజలు కూడా ఈరోజు నాకు భారీ విజయం ఇస్తున్నారు. ఆ నమ్మకాన్ని నిలిచిపెట్టుకుంటా అంతే.
ఇది పార్టీ ఫస్ట్ ప్రయారిటీగా స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం, రెండోది నిర్వాసితుల సమస్యను పరిష్కరించడం, పార్టీ ఇచ్చిన ఆదేశాలు తప్పకుండా పాటిస్తూ ఈ గౌరవాన్ని ఇచ్చినందుకు తను ఎంతో సంతోషంగా ఉన్నానని, gajuwaka ప్రజల సమస్యలే తమ ప్రయారిటీ అని పల్లా శ్రీనివాసరావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గణేష్తో చిట్టిబాబు, ఎస్డివి, విశాఖ నుంచి.